భారతదేశంలో జమిలీ ఎన్నికల చర్చ మరోసారి రాజుకుంది. సాధారణంగా సార్వత్రిక ఎన్నికలకు ముందు ఈ విషయంపై చర్చ జరగడం పరిపాటి. కానీ ఈసారి అందుకు భిన్నంగా జరిగింది. ప్రధాని మోదీ 3.0 పాలనలో 100 రోజులు పూర్తయిన సందర్భంగా మీడియా సమావేశంలో హోంమంత్రి అమిత్ షా ఈ అంశంపై క్లారిటీ ఇచ్చేశారు. అమిత్ షా చెప్పిన దాన్ని బట్టి మోడీ మూడో టర్మ్లోనే జమిలీ ఎన్నికలు కంప్లీట్ చేయడానికి రంగం సిద్ధమైందని అర్థమవుతోంది. అయితే అనూహ్యంగా 24 గంటల్లోనే కేంద్ర కేబినెట్ దీనికి ఆమోదముద్ర కూడా వేసేసింది. అంతవరకు ఓకే, కానీ ఎన్నో ఏళ్లుగా నలుగుతున్న ఒకే దేశం ఒకే ఎన్నిక అంత త్వరగా అమలవుతుందా? జమిలీ ఎన్నికలపై ఇటీవల రామ్నాథ్ కోవింద్ సమర్పించిన నివేదిక ఏం చెబుతోంది? దీని అమలుకు ఏమైనా అడ్డంకులున్నాయా?
దేశంలో లోక్సభ, అసెంబ్లీ, లోకల్ బాడీ ఎన్నికలకు ఒకేసారి ఎన్నికలు నిర్వహించాలని భారతీయ జనతా పార్టీ ఎప్పటి నుండో వాదిస్తోంది. రెండు పర్యాయాల నుండి ఈ పాట పాడుతూనే ఉన్నారు. 2024 సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీ అధికారం చేపడితే 2029 నుంచి దేశంలో జమిలి ఎన్నికలు జరుగుతాయనడంలో సందేహం అవసరం లేదని ఇదివరకే పరిశీలకులు చెప్పారు. నిజానికి మోదీ రెండోసారి అధికారం చేపట్టినప్పటి నుంచి దేశంలో జమిలి ఎన్నికలపై దృష్టి పెట్టారు. వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనడానికి బీజేపీ నేతలు ఏ కారణాలు చెప్పనప్పటికీ అసలు కారణం మాత్రం వేరంటున్నారు. కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉండగా లోక్సభ ఎన్నికలతో పాటు అసెంబ్లీ, స్థానిక సంస్థలకు ఎన్నికలు జరిగితే బీజేపీకి ప్రయోజనం ఉంటుందనే విషయంలో సందేహాలకు అవసరం లేదని పరిశీలకులు చెబుతున్నారు. అందుకే అమిత్ షా ప్రకటించిన 24 గంటల లోపే జమిలి ఎన్నికలకు కేంద్ర కేబినెట్ కూడా ఆమోదం తెలిపింది. దీని ప్రకారం వన్ నేషన్ వన్ ఎలక్షన్ బిల్లును రాబోయే పార్లమెంటు శీతాకాల సమావేశాల్లో ప్రవేశపెట్టే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. వాస్తవానికి ప్రధాని మోదీ 2024 సార్వత్రిక ఎన్నికల్లోనే జమిలి ఎన్నికలు నిర్వహణ కూడా జరగాలని భావించారు. ఎంతో పట్టుదలతో ఆ దిశగా అడుగులు కూడా వేశారు. అయితే వ్యవధి తక్కువగా ఉండడం, కేంద్ర ఎన్నికల సంఘం ఆ వ్యవధిలో జమిలి ఎన్నికలు సాధ్యం కాదన్న సంకేతాలు ఇవ్వడం, అన్నింటికీ మించి అందుకు అవసరమైన రాజ్యాంగ సవరణ చేసేందుకు కావలసిన బలం బీజేపీ రాజ్యసభలో లేకపోవడంతో తమ లక్ష్య సాధనకు మరోసారి అధికారం చేపట్టే వరకు ఆగక తప్పనిసరి అయ్యింది. అలాగే రెండు సభల్లోనూ బీజేపీకి సంపూర్ణ మద్దతు ఉండాలన్న లక్ష్యంతో 2024 ఎన్నికలకు పావులు కదిపారు. బీజేపీకి సొంతంగా 360 స్థానాలు, ఎన్డీఏ కూటమితో కలుపుకుని 400కు పైగా స్థానాలు లక్ష్యంగా పెట్టుకున్నారు. అయితే క్లియర్ మెజారిటీ తప్పినప్పటికీ అధికారం దక్కింది కాబట్టి ఎన్డీఏ పక్షాలన్నింటినీ ఒప్పించి ఈ టర్మ్లో జమిలి ఖాయం చేసే అవకాశం ఉందనే మాట వినిపించింది.
మోదీ 3.0 సర్కారు జమిలి ఎన్నికలు నిర్వహించి తీరుతుందని కేంద్ర హోంమంత్రి అమిత్ షా వెల్లడించారు. ఎన్డీఏ నేతృత్వంలో మూడోసారి అధికారం చేపట్టిన మోదీ పాలనకు తుది 100 రోజులు పూర్తయిన సందర్భంగా నిర్వహించిన మీడియా సమావేశంలో అమిత్ షా దీనిపై క్లారిటీ ఇచ్చారు. ఈ సర్కారు హయాంలోనే వన్ నేషన్ వన్ ఎలక్షన్ అమలు చేస్తామని చెప్పారు. అయితే ఈ ఏడాది ఆగస్టు నెలలో స్వాతంత్ర్య దినోత్సవ ప్రసంగంలో ప్రధాని మోదీ జమిలి ఎన్నికల ఆవశ్యకతను నొక్కి చెప్పారు. దేశంలో తరచూ ఎన్నికలు నిర్వహిస్తుండడం వల్ల దేశ పురోగతికి అవరోధాలు ఎదురవుతున్నాయని, భారీగా ఖర్చు చేయాల్సి వస్తుందని ఈ సందర్భంగా మోదీ అన్నారు. అయితే వన్ నేషన్ వన్ ఎలక్షన్ అంశాన్ని పదే పదే ప్రతిపాదిస్తున్న మోదీ సర్కారుపై మాజీ కేంద్ర మంత్రి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పి చిదంబరం తీవ్రస్థాయిలో మండిపడ్డారు. భారత రాజ్యాంగం ప్రకారం ఇది ఆచరణ సాధ్యం కాదని, దీనికోసం కనీసం 5 రాజ్యాంగ సవరణలు అవసరమని ఆయన తెలిపారు. ఆ రాజ్యాంగ సవరణలు చేసేందుకు అవసరమైన సంఖ్యాబలం లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ ప్రధాని నరేంద్ర మోదీ ప్రభుత్వానికి ఇప్పటికీ లేవని అన్నారు. ప్రతిపక్ష ఇండియా కూటమి దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తోందని చిదంబరం తెలిపారు. ప్రధాని చెప్పే మాటలన్నీ నమ్మవద్దని చిదంబరం అన్నారు. ఇదే విషయాన్ని గతంలో కాంగ్రెస్ ఎన్నోసార్లు వెల్లడించిన విషయాన్ని గుర్తు చేశారు. భారతదేశం యూనియన్ ఆఫ్ స్టేట్స్ అని, ఈ రాష్ట్రాల సమాఖ్య భావనను గౌరవించాల్సిన అవసరం కేంద్రానికి ఉంటుందని కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ కూడా అనేకసార్లు వెల్లడించారు. గతంలో ఈ అంశంలో parliament standing committee, NITI Aayog, law కమిషన్లు కూడా తమ రిపోర్టులు ఇచ్చారు. ఏది ఏమైనప్పటికీ ఇది సాధ్యం కాదని కాంగ్రెస్ నేతలు చెబుతున్నారు. ఎవరు ఎంత వ్యతిరేకించినప్పటికీ ఇప్పుడు మోదీ ప్రభుత్వం నిర్ణయం తీసేసుకుంది. మోదీ మూడో టర్మ్లో 100 రోజుల పాలన ముగిసిన సందర్భంగా జమిలి ఎన్నికలపై అమిత్ షా ప్రకటన చేసిన 24 గంటల్లోనే కేంద్ర కేబినెట్ దీనికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఒకే దేశం ఒకే ఎన్నికపై ఇటీవల రామ్నాథ్ కోవింద్ సమర్పించిన నివేదికకు సెప్టెంబర్ 18న కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. దీనితో రాబోయే ఎన్నికలు జమిలి ఎన్నికలే అని ఖరారయ్యింది. ఈ ఏడాది మార్చిలో మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ నేతృత్వంలోని ఉన్నత స్థాయి కమిటీ తన నివేదికను రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు సమర్పించింది. జమిలి ఎన్నికలపై 18,626 పేజీల సమగ్ర నివేదికను రాష్ట్రపతికి అందజేశారు. దేశంలో జమిలి ఎన్నికలు నిర్వహించాలని కమిటీ ఏకగ్రీవంగా తమ అభిప్రాయాన్ని నివేదికలో పేర్కొంది. దేశంలో ఏకకాలంలో లోక్సభ, అసెంబ్లీ, మున్సిపాలిటీ, పంచాయతీ ఎన్నికల నిర్వహణకు గల సాధ్యాసాధ్యాలపై గత సెప్టెంబర్లో కేంద్ర ప్రభుత్వం కోవింద్ నేతృత్వంలో ఈ కమిటీ ఏర్పాటైంది.
ఇక కోవింద్ నివేదిక ప్రకారం జమిలి ఎన్నికల నిర్వహణకు రెండంచెల విధానాన్ని సూచించారు. తొలుత లోక్సభ, రాష్ట్రాల అసెంబ్లీలకు ఏకకాలంలో పోలింగ్ నిర్వహించాలన్నారు. ఆ తర్వాత 100 రోజుల్లోగా మున్సిపాలిటీలు, పంచాయతీలకు ఎన్నికలు జరపాలి. ఇక హంగ్ పార్లమెంట్, హంగ్ అసెంబ్లీ వస్తే కొత్తగా మళ్లీ ఎన్నికలు నిర్వహించాలని తెలిపారు. అవిశ్వాస తీర్మానం సమయంలో ప్రభుత్వాలు కూలిపోయినప్పుడు మిగతా కాల వ్యవధికి గాను కొత్తగా ఎన్నికలు నిర్వహించాలని చెప్పారు. అయితే కొత్త ఎన్నికలను మధ్యంతర ఎన్నికలుగానే వ్యవహరించాలని వెల్లడించారు. మధ్యంతర ఎన్నికల ద్వారా కొత్తగా ఏర్పడిన సర్కారు పాలనా కాలం మిగిలిన కాల వ్యవధి వరకు మాత్రమే ఉంటుందని అన్నారు. అంటే ఈ 2 సంవత్సరాల్లో ఏదైనా సర్కారు కూలిపోతే కొత్తగా నిర్వహించిన ఎన్నికల ద్వారా ఏర్పడిన ప్రభుత్వం పదవీ కాలం 3 ఏండ్లకే పరిమితమవుతుందని తెలిపారు. అయితే ఏకకాలంలో ఎన్నికలు అమలు చేయడానికి ప్యానెల్ నిర్దిష్టమైన కాలక్రమాన్ని సూచించలేదు. ఈ ప్రక్రియను పర్యవేక్షించడానికి ఇంప్లిమెంటేషన్ గ్రూప్ను ఏర్పాటు చేయాలని సూచించింది. అయితే జమిలి ఎన్నికలను నిర్వహించడానికి ముందుగా రాజ్యాంగంలో కనీసం 5 ఆర్టికల్స్ను సవరించాల్సి ఉంది. పార్లమెంటు కాల వ్యవధికి సంబంధించిన రాజ్యాంగంలోని 83వ అధికరణం, లోక్సభ రద్దుకు సంబంధించిన 85వ అధికరణం, రాష్ట్రాల అసెంబ్లీల కాల వ్యవధికి సంబంధించిన 172వ అధికరణం, శాసనసభల రద్దుకు సంబంధించిన 174వ అధికరణం, రాష్ట్రపతి పాలనకు సంబంధించిన 356వ అధికరణాలను సవరించి ఈ కొత్త చట్టాన్ని తీసుకురావాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి ప్యానెల్ 18 రాజ్యాంగ సవరణలను ప్రతిపాదించింది. అయితే వీటిలో చాలా వరకు రాష్ట్ర అసెంబ్లీ ఆమోదం అవసరం లేదు. కానీ పార్లమెంటులో రాజ్యాంగ సవరణ బిల్లును ఆమోదించడం చాలా అవసరం. అలాగే లోక్సభ, అసెంబ్లీ, స్థానిక సంస్థలు ఇలా 3 స్థాయిల ఎన్నికలకు ఉమ్మడిగా ఓటర్ల జాబితా ఉండాలి. దీనికోసం రాజ్యాంగంలోని 325వ అధికరణంలో సవరణలు చేయాల్సి ఉంటుంది. దీనికోసం కేంద్ర ఎన్నికల సంఘం రాష్ట్ర ఎన్నికల సంఘాలతో సంప్రదింపులు జరపాల్సి ఉంటుంది. ఇలా జమిలి ఎన్నికలు నిజరూపం దాల్చే ముందు ప్రతి దశలోనూ కొన్ని చిక్కుముడులను విప్పాలి. అది ప్రస్తుతం క్లియర్ మెజారిటీ లేని మోదీ సర్కారుకు సాధ్యమవుతుందా అనేది తేలాల్సి ఉంది.